హాయ్ అండి, అందరికీ నమస్తే. దేవీ నవరాత్రుల్లో అమ్మవారికి నైవేద్యంగా సమర్పించే అల్లం గారెలు పైన కరకరలాడుతూ లోపల సాఫ్ట్గా స్పాంజీలాగా ఉండేటట్టు సింపుల్ అండ్ టేస్టీగా ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. అల్లం గారెల కోసం ఒక గిన్నెలోకి ఒక కప్పు మినపగుళ్ళు తీసుకుని ఒకటికి రెండుసార్లు శుభ్రంగా కడిగి మినపగుళ్ళు మునిగే వరకు నీళ్లను పోసి నాలుగు గంటల పాటు నానబెట్టుకోవాలి. పప్పు ఇలా చక్కగా నానిన తర్వాత పప్పులోని వాటర్ అంతా వంపేసి గ్రైండర్లో పప్పుని వేసి కొంచెం కొంచెం వాటర్ వేస్తూ రుబ్బుకోవాలి. పప్పు నలుగుతూ ఉంటుందండి. మనం అల్లం పట్టుకుందాం. మిక్సీ జార్లోకి రెండు ఇంచుల అల్లం, మనం తినే కారాన్ని బట్టి నాలుగైదు పచ్చిమిర్చిని వేసి వాటర్ వేయకుండా ఇలా మిక్సీ పట్టుకోండి. పప్పు సగం నలిగిన తర్వాత మన టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసిన తర్వాత పిండి పలచబడుతుందండి. మీకు అవసరం అనిపిస్తేనే కొంచెం వాటర్ వేసుకోండి. నేను మొత్తం టీ గ్లాస్తో అర గ్లాసు నీళ్ళను మాత్రమే వేశానండి. అలాగే నేను పిండిని గ్రైండర్లో వేసి రుబ్బుతున్నాను కదా, మీరు మిక్సీలో వేసుకుంటే ఫ్రిడ్జ్లో కూలింగ్ వాటర్ వేసి రుబ్బుకోవాలండి. రుబ్బుకున్న పిండిని ఐదు నిమిషాల పాటు బాగా మిక్స్ చేసుకుంటే మిక్సీలో వేసినా కానీ గారెలు బాగా గుల్లగా వస్తాయండి. ఇలా నలిగిన పిండిని గిన్నెలోకి తీసుకుందాం. ఇప్పుడు పిండిలోకి మనం మిక్సీ పట్టుకున్న అల్లం పేస్ట్ వేసుకుని అర టీ స్పూన్ వరకు జీలకర్రను, కొంచెం కట్ చేసిన కరివేపాకును వేసుకుని ఇవన్నీ పిండిలో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇవి కలిసేలోపు గారెలు వేయించుకోవడానికి కళాయిలో ఆయిల్ వేసి బాగా వేడి చేయండి. ఒక చిన్న గిన్నెలోకి నీళ్ళని తీసుకుని చేతిని వాటర్లో డిప్ చేసి చేతితో పిండిని తీసుకుని ఇలా బొటన వేలితో పిండి మధ్యలో హోల్ చేసి హీట్ అయిన ఆయిల్లో ఒకటి తర్వాత ఒకటిని గారెలు వేసుకోవాలి. గారెలు వేసిన వెంటనే పిండి పైకి తేలితే పిండి కరెక్ట్గా ఉన్నట్టండి. ఇలా పైకి తేలుతూ ఉంటే గారెలు మెత్తగా వస్తాయి. అదే పిండి నూనెలో మునిగిపోతే గారెలు గట్టిగా ఉంటాయండి. గారెలు వేసిన వెంటనే కదపకుండా కొంచెం వేగిన తర్వాత అటు ఇటు తిప్పుకుంటూ ఒక పక్క వేగిన తర్వాత రెండో పక్కకి తిప్పుకుని ఇలా గోల్డెన్ కలర్లో మంచి రంగు వచ్చే వరకు వేయించుకుని ప్లేట్లోకి తీసుకోండి.
మీరు చేతితో వేయటం రాకపోతే మన ఇంట్లో ఏమన్నా మిల్క్ ప్యాకెట్లు కవర్లు కానీ ఆయిల్ కవర్లు కానీ ఉంటాయి కదా, ఆయిల్ కవర్కి వాటర్ అప్లై చేసి పిండి ముద్దను తీసుకుని గారెల్లాగా ఒత్తుకుని ఆయిల్లో వేసుకోండి. గారెలు వేసుకునే ప్రతిసారి చేతిని వాటర్లో తడి చేసుకుని వేసుకోవాలండి. ఇలాగే అన్నిటినీ వేసుకుని రెండు వైపులా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకున్నాక ప్లేట్లోకి తీసుకుంటే ఎంతో క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉండే అల్లం గారెలు రెడీ అయిపోయాయండి. చూశారు కదండి గారెలు ఎంత సాఫ్ట్గా మెత్తగా ఉన్నాయో. వీడియో నచ్చితే లైక్ చేయండి. ప్లీజ్ ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.